హలో అందరికీ, welcome back to our channel Eswari talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మరో వ్లాగ్తో వచ్చేసా. సో మీరు ఆల్రెడీ టైటిల్ చూసారు కాబట్టి భీమిలి బీచ్ ఈరోజు మనం Vlog చేయబోతున్నాము. సో ఎంతమందికి తెలుసు, ఎంతమంది చూశారు, ఎంతమంది విజిట్ చేశారు అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఎక్కడి నుంచి ఈ వ్లాగ్ని చూస్తున్నారు, మీ ఏరియా నేమ్ కూడా మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో. అండ్ ఫస్ట్ టైం ఛానల్ని చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి వీడియోని చూడండి, అది చాలా హెల్ప్ అవుతుంది. సో భీమిలీకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఇలా కొబ్బరి తోట, కొబ్బరి చెట్టులతో బీచ్ దగ్గర ఉందన్నమాట. అరే ఏంటి ఆర్కే బీచ్ లాగానే ఇక్కడ కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి అని చెప్పేసి ఇంకా లోపలికి భీమిలి లోపలికి ఎంటర్ అవ్వలేదు. జస్ట్ స్టార్టింగ్లోనే రైట్ సైడ్లో ఇలాగ కొబ్బరి చెట్లు చూసి లోపలికైతే వచ్చాను. ఇక్కడ కూడా బీచ్ చాలా బాగుంది. ఇక్కడ షూట్ కూడా చేస్తున్నారు, ఫోటో షూట్ కూడా చేస్తున్నారు అనమాట. లొకేషన్ అది చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఇక్కడికి? సో నేనైతే భీమిలి బీచ్కి చాలాసార్లు విజిట్ చేశాను, కానీ ఇక్కడ ఈ బీచ్కి మాత్రం, ఇక్కడ ఈ కొబ్బరి చెట్లు ఉన్న ఈ పర్టికులర్ ప్లేస్కి మాత్రం ఇదే ఫస్ట్ టైం రావడం. అసలు ఏంటి చూద్దాము, కొత్తగా కనిపిస్తుంది అని చెప్పేసి ఈ బీచ్లోకి వచ్చానన్నమాట. చాలా పీస్ఫుల్గా బాగుంది. పెద్దగా అయితే ఎవరు లేరు. అండ్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఇది ఉంది అని చెప్పేసి సో అది కూడా చూపిస్తున్నా మీకు. బీచెస్ అన్నీ ఒకలాగే ఉంటాయి కదా అని అనుకోవచ్చు, బట్ ఏంటనేసి అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క బీచ్ కదా, మనకి చాలా బీచెస్ ఉన్నాయి. సో ఏరియా వైజ్ బీచెస్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఎలాగో మీకు రుషికొండ బీచ్, ఆర్కే బీచ్ ఇది బాగా ఫేమస్, బాగా తెలిసినది కాబట్టి భీమిలి బీచ్కి చాలా రేర్గా వెళ్తుంటారు కాబట్టి సో ఇది నేను మీకు చూపిద్దాం అనుకున్నాను. అండ్ ఇక్కడ కూడా చాలా బాగుంది పీస్ఫుల్గాను. పెద్దగా ఎవరు లేరనమాట, జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇక్కడ ఏదో ఫోటోషూట్ అవుతుంది. అండ్ ఓవరాల్గా అయితే ఇలా ఉంది గైస్ ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం మెయిన్ భీమిలి బీచ్కి అయితే వెళ్దాం రండి. సో ఇదే మెయిన్ భీమిలి బీచ్ అనమాట. ఇలా ఒక ఎంట్రన్స్కి చిన్న ఆర్చ్ టైప్లో ఉంటుంది. అండ్ మనం ఇలా లోపలికి ఎంటర్ అయ్యి స్టెప్స్ దిగి బీచ్ దగ్గరికి అయితే వెళ్తాము. నేను నా ఇంటర్లో ఎన్ని టైమ్స్ కాలేజ్ బంక్ కొట్టి వచ్చానో నాకే తెలియదు. చాలా టైమ్స్ వచ్చాను ఇక్కడికి మా ఫ్రెండ్స్తో. అండ్ ఇక్కడ బయట బెంచెస్ ఉంటాయి ఇట్లా.
సో ఆ బెంచెస్ మీద కూర్చొని కూడా మనం రోడ్డు మీద నుంచే వ్యూ ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు. వెళ్ళలేము శాండ్లోకి అనుకుంటే కనుక. సో ఇక్కడ ఏంటనేసి అంటే బీచ్లో కొంచెం లిటిల్ ఇరిటేటింగ్ థింగ్, ఫోటో కోసం అడుగుతూ ఉంటారు. వద్దు అని చెప్పినా కూడా వినకుండా అడుగుతూనే ఉంటారు, ఒక్క ఫోటో తీయించుకోండి అని. సో వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయినా కూడా మనకి ఏంటంటే పీస్ఫుల్గా ఏదో ఎక్స్ప్లోర్ చేద్దాము, నాలాంటి వాళ్ళు అయితే ఏదో Vlogging చేద్దాము అని వచ్చినప్పుడు ఇలా వచ్చి అడుగుతూ ఉంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఆ తమ్ముడికి చెప్పానా కూడా అలాగనే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉన్నారు. ఇంకా మా ఫ్రెండ్ వద్దు అలా కాదు అంటే వెళ్ళిపోయారనమాట. సో అక్కడ బీచ్ దగ్గర స్టాల్స్ లాగా టేబుల్స్ లాగా వేసి మురి మిక్చర్ ఇంకా సమ్ స్నాక్స్ అయితే వాళ్ళు సేల్ చేస్తున్నారు. మనం అలా టైం పాస్ చేయొచ్చు ఫుడ్ తింటూ కూడా. అండ్ ఇంక ఇలా మెయిన్ భీమిలి బీచ్ ఇది. అలా ఫ్రంట్కి వస్తే రాళ్ళుతో ఇలా ఉందన్నమాట లెఫ్ట్ సైడ్ అంతా కూడా. సో ఇంకా అక్కడ కొన్ని వీడియోస్, రీల్స్, కొంచెం బీచ్ ఎమోషనల్ రీల్స్ ఉంటాయి కదా, అవి కొన్ని షూట్ చేసుకొని నేను నా ఫ్రెండ్ సో వచ్చేసాం అనమాట. అక్కడి నుంచి ఇంకా మిడిల్లోకి వస్తే ఇక్కడ మన ఛానల్ని ప్రమోట్ చేస్తున్నాను నేను. మన వ్లాగ్లోని మన ఓన్ ఛానల్ని నేను ప్రమోట్ చేస్తున్నాను. ఇక్కడ మన యూట్యూబ్ ఐడి అయితే రాస్తున్నాను నేను ఇక్కడ, మన profile I D Eswari talks seven double three two మంది ఐడి. చాలా ప్రేమతో హార్ట్ సింబల్ వేస్తున్నాను నేను మన సబ్స్క్రైబర్స్ అందరి కోసము. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని లైక్ చేయకుండా ఈ వీడియోని చూస్తుంటే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో Eswaritalks అని రాసి కింద లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని రాస్తున్నాను అనమాట. ఇంకా అభిమానం ఉంటే కమెంట్ కూడా చేయండి విత్ వెరీ పాజిటివ్ వే, ఓకేనా? సో అట్లా వచ్చింది. నేను వర్క్ చేసే స్కూల్లో లూసిడా ఉంటుండే హ్యాండ్ రైటింగ్ అక్కడ కొంచెం అది కూడా మిక్స్ అయిపోయింది. So like, share and subscribe to our channel. Don't forget guys.
Like, share, subscribe.
Okay then. ఇంకా అలాగా కొంచెం ఫ్రంట్కి వస్తే
ఇప్పుడు చెప్పు. Like, share, subscribe. Eswari talks, like, share and subscribe. పక్కనున్న గంట సింబల్ని డబా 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 నొక్కేయండి. సబ్స్క్రైబ్.
సో ఇంకా అలా left side to right side మనం వెళ్తున్నాము. ఆ ఆర్చ్ నుంచి డౌన్కి దిగి ఫస్ట్ లెఫ్ట్ ఎక్స్ప్లోర్ చేసాము. తర్వాత మిడిల్లో మన ఐడి, ఛానల్ ఐడి రాసాము. ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఏమంటారు, జలకన్యనే కదా అంటారు, ఇదైతే ఉంది, ఐడల్ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో నేను చాలా టైమ్స్ వచ్చానండి.
సో ఇక ఇక్కడ కూడా పిక్ తీసుకుంటే బాగుంటుంది. పిక్స్, వీడియోస్ చాలా బాగా వస్తాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఇదంతా కూడా రైట్ సైడ్లో వ్యూ అన్నమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది తెలుసా, ఎంత బాగుందో వ్యూ. అండ్ ఇంకా అలా వచ్చేస్తే ఆ జలకన్య ఆ స్టాచ్యూ నుంచి కొంచెం బయటకు వచ్చేస్తే బీచ్ దగ్గర ఇలా పెడుతూ ఉంటారు కదా, షెల్స్తో తయారు చేసిన డాల్స్ కానీ, ఏమన్నా ఇయర్ రింగ్స్ అన్నా, మిర్రర్స్ అన్నా ఇలా షాప్స్ పెడతా ఉంటారు కదా. సో భీమిలి బీచ్ దగ్గర కూడా ఇలా ఒక త్రీ ఫోర్ షాప్స్ అయితే ఉన్నాయి. మీరు కావాలంటే షాప్ చేసుకోవచ్చు. ఇక్కడ ear rings, mirrors, key chains, teddy bears, bags, hand bags అలా ఉన్నాయన్నమాట. బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా ఆ షాప్స్ని కూడా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత మనం ఎగ్జిట్ అవుతున్నాం బీచ్ నుంచి. ఇలా ఒక వే ఉంది. మనం ఆర్చ్ నుంచి వచ్చాం కదా బీచ్లోకి, సో ఆ ఆర్చ్ నుంచి అన్నా మళ్ళీ వెళ్ళిపోవచ్చు. ఇలా కూడా ఒక వే ఉంది. ఎంట్రన్స్ ఎగ్జిట్ ఇలా కూడా అవ్వచ్చు. చిన్న సందులా ఉంటుంది బీచ్ దగ్గరే. సో డైరెక్ట్ ఆ జలకన్య వ్యూకి వెళ్ళిపోతుంది అనమాట ఈ రూట్ నుంచి వెళ్తే. సో మీకు ఐడియా వచ్చింది కదా కొంచెం. సో ఈ రూట్ నుంచి అది ఎంట్రన్స్ ఎగ్జిట్ కూడా ఇలా కూడా ఉంది. అండ్ మనకి చాలా ఊర్లలో ఉంటుంది కదా, I love Vizag, I love Rajamahendravaram, I love Chennai, అట్లా ఇక్కడ I love Bheemili కూడా పెట్టారనమాట. సో మనం ఇక్కడ ఇక్కడి నుంచి అక్కడ కూడా వెళ్దాము నెక్స్ట్. సో ఈ వే మీకు ఐడియా వచ్చింది కదా, ఇలా జలకన్య స్టాచ్యూ ఉండే ప్లేస్కి అయితే వెళ్తుంది. అండ్ ఇక్కడ నుంచి లెఫ్ట్కి ఇది ఏంటంటే సమ్ ద్వీపమా, ద్వీప స్తంభం అని చెప్పేసి దీని పక్కనే ఇది కూడా ఉందన్నమాట. భీమునిపట్నం ద్వీప స్తంభం అని చెప్పేసి ఇక్కడ సో ఇట్లా ఉంది అది కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి I love భీమిలికి వెళ్దాము. సో ఇలా చిన్న గేట్లా ఉండి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇట్లా రెండు డాల్ఫిన్స్ ఉండి మధ్యలో లవ్ సింబల్, ఒక ఈ అయితే చూడండి హాఫ్ ఇరిగిపోయింది, బ్రేక్ అయిపోయింది. సో చిన్న పార్క్ టైప్లో ఇలా అరేంజ్ చేశారు ఇక్కడ, ఇలా డెవలప్ చేశారు. సో నేను ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను మీకు థంబ్నైల్కి పెడదామని చెప్పేసి.
So I love Bheemili నుంచి కూడా బీచ్కి వెళ్ళడానికి వే ఉంది. ఇలా లోపలికి వచ్చి ఆ గేట్లోంచి I love Bheemili దగ్గర నుంచి ఇలా స్టెప్స్ దిగి అలా డైరెక్ట్ బీచ్కి వెళ్ళిపోవచ్చు. సో త్రీ వేస్ అనమాట టోటల్గా. మనం ఫస్ట్ వచ్చింది ఆర్చ్ నుంచి వచ్చాము. అండ్ మీకు చిన్న సందులో చూపించాను కదా, అలా కూడా వెళ్ళొచ్చు. And this is one of the way. Total three ways మనకి ఎంట్రన్స్ ఎగ్జిట్ అవ్వచ్చు బీచ్కి. సో ఇక్కడ చిన్న పార్క్ టైప్ లాగా ఇలా బెంచెస్ ఉన్నాయి. ఇక్కడ మనం కూర్చొని బీచ్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నైస్ కదా. ఇంకా మొత్తం బీచ్ అంతా అలా ఎక్స్ప్లోర్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ ఇక్కడ మనకి పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉంటాయి. ఒక పెద్ద టెంపుల్ కూడా ఉంది. పోలమాంబ టెంపుల్ కూడా కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఉంటుంది. అండ్ భీమిలి నోవోటల్ కూడా ఉంది. సో పబ్లిక్ టాయిలెట్స్ అని చెప్పా కదా, ఇక్కడే అనమాట. మనం బైక్ ఇక్కడే పార్క్ చేసామని చెప్పి ఇక్కడికి వచ్చాము. సో ఆర్చ్ ఇక్కడే గైస్. అండ్ రిటర్న్ వెళ్ళిపోతూ ఇక్కడ టెంపుల్ ఉంటే టెంపుల్ కూడా షూట్ చేశాను అనమాట. సో ఇంకెలా ఫ్రంట్కి వచ్చేస్తే నోవోటల్ అని చెప్పా కదా, ఇదిగోండి నోవోటల్ భీమిలిది. బీచ్కి దగ్గర, బీచ్ ఆపోజిట్లోనే, బీచ్ నోవోటల్ ఒక చోటనే ఉంటాయి అన్నమాట, రోడ్డు పక్కనే. చూసారా ఆపోజిట్లో. అండ్ అది గైస్, మీరు ఎప్పుడన్నా భీమిలికి వెళ్ళారా బీచ్కి? కామెంట్ చేయండి తప్పకుండా. వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వ్లాగ్తో తప్పకుండా కలుద్దాము. అండ్ ఇదే ఆ పోలమాంబ టెంపుల్. అండ్ ఇక్కడ కొత్తగా ఒక రెస్టారెంట్ కూడా పెట్టారు, బీచ్ రెస్టారెంట్ అని చెప్పేసి. సో ఇది రీబూట్ డైనింగ్, ఇది ఎప్పటి నుంచో ఉంది. ఇది బాగుంటుంది అంబియన్స్ అదిని, ట్రై చేయండి. అండ్ బీచ్ రెస్టారెంట్ అని చెప్పి నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు అంత ఐడియా లేదు, లేనట్లుంది. ఇప్పుడు కొత్తగా అనిపించింది ఈ బీచ్ రెస్టారెంట్. ఓకే then, ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాం guys. Thank you for watching. మరో వ్లాగ్తో తప్పకుండా కలుద్దాము. ఓకేనా? Bye bye, love you all, take care.